హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో పంట కాలువలో పట్టిన చిన్న చేపలతో చేపల పులుసు పక్కా పల్లెటూరి పద్ధతిలో చాలా రుచిగా సులభంగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఈ చేపల పులుసు చేసుకోవడం కోసం నేను ఒక కేజీ చిన్న చేపలను శుభ్రం చేసుకొని ఉప్పు, పసుపు, పెరుగు వేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. శుభ్రం చేసుకున్న చిన్న చేపల్లోకి రుచికి సరిపడా గల్లుప్పు, రెండు నుంచి మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ పసుపు వేసి అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకుని చిన్న చేపల్ని పది నుండి పదిహేను నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. వంద గ్రాముల చింతపండులో నీళ్లు పోసి నానబెట్టి పులుసు తీసి పక్కనుంచుకోవాలి. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చిని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మట్టి దాకలోకి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేగాక అందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక అందులోకి ముందుగానే మ్యారినేట్ చేసుకున్న చిన్న చేపలు వేసుకుని వాటిని గరిటెతో కలపకుండా అలానే ఉంచి దాకపైన మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాలు మగ్గించుకోవాలి. పది నిమిషాల తరువాత దాకపైన మూత తీసి అందులోకి ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసుకొని చేపల పులుసులోకి సరిపడా అంటే చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. అలాగే అందులోకి నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకుని చేప ముక్కల్ని గరిటెతో కలిపితే విరిగిపోతాయి కాబట్టి దాకని క్లాత్తో పట్టుకుని అటు ఇటు కదిపి దాకను స్టవ్ పైన పెట్టుకుని చేపల పులుసును ఉడికించుకోవాలి. చేపల పులుసు ఉడికేటప్పుడు అడుగు పట్టకుండా దాకను క్లాత్తో పట్టుకుని మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. ఇలా చిన్న చేపల పులుసును దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకున్న తరువాత చివరిగా అందులో ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసి అన్నీ కలిసేటట్టు దాకను క్లాత్తో పట్టుకుని అటు ఇటు కదిపి స్టవ్ పై నుండి దించేసుకుంటే పంట కాలువలో పట్టిన చిన్న చేపలతో చేపల పులుసు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఎప్పుడైనా చిన్న చేపల పులుసు చేసుకోవాలి అనుకుంటే మట్టి దాకలో నేను చూపించిన ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.